Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఏం కనిపిస్తుంది మీ ముందు ఈరోజు? cauliflower pakoda అనమాట. ముందైతే ఎవరైతే నా వీడియోస్ అందరు చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. ఈ రోజు అయితే మన వీడియో వచ్చేసి cauliflower pakoda అనమాట. దానికోసం అయితే మనం కొన్ని ఒక two to three glasses of water అయితే మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టేసుకున్నాం. సో ఇట్లా మంచిగా బాయిల్ కావాలా. cauliflower మాత్రం మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి, మరీ చిన్నగా కట్ చేయొద్దు, మరీ పెద్దగా కట్ చేయొద్దు. సో కొంచెం ఇట్లా సన్న సన్న కట్ చేసుకోవాలా, దానికి పొడవు అట్లనే ఉండాలన్నమాట అవి, ఎందుకంటే పట్టుకొని వేయడానికి ఈజీగా అయిపోతుంది మనకు. సో వాటర్ మంచిగా బాయిల్ అయ్యి బాయిల్ అవ్వగానే దాంట్లో అయితే cauliflower వేసేసుకోండి. వేసుకున్నాక ఇట్లా ఈ జాలీది ఉంటుంది కదా చెంచా, దానితో అయితే మంచిగా అన్నీ ఒకటేసారి తీసేయాలన్నమాట. ఎందుకంటే వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం వెళ్ళిపోతుంది దీంతో తీసేస్తే. సో ఎందుకు వాటర్లో వేసుకోవాలి అంటే దానికి కొన్ని చిన్న చిన్న జెమ్స్ ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న పురుగులా ఉంటాయి కదా, దాని వాటర్లో వేస్తే ఏంటంటే మొత్తం పోతాయి అన్నమాట. చిన్న చిన్న ఏది ఉన్నా సరే పోతాయి. సో ఇది ఏంటంటే మేము ఫ్రెష్ cauliflower అయితే తెచ్చుకున్నాం, ఆ రోజే తెచ్చుకున్నాం కాబట్టి వెంటనే చేసేసినాం. ఇంకా ఇంకా దీంట్లో అయితే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఉంటే two spoons cornflour, one spoon one spoon అట్లా శనగపిండి, వన్ స్పూన్ కారం, ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. ఇంకా హాఫ్ స్పూన్ అట్లా ధనియాల పొడి, లైట్గా కొంచెం ఫుడ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే వేసుకోండి. మేమైతే కావాలి అనుకున్నాం కాబట్టి మేమైతే ఫుడ్ కలర్ వేసుకున్నాం. ఇఫ్ లేదు అంటే ఫుడ్ కలర్ లేకపోయినా ఓకే, ఆప్షనల్ ఇంకా ఫుడ్ కలర్ మాత్రం. సో ఇంకా మంచిగా మిక్స్ చేసుకోండి, చేయితోనే మంచిగా కలిపేసుకోండి. లైట్గా వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకోండి, చాలా అయితే వాటర్ పోయొద్దు. మనకు కొంచెం పిండి ఏంటంటే డ్రై డ్రై లానే ఉండాలి. సేమ్ మనం బయట తిన్న ఫీలింగే ఉంటుంది అనమాట. ఇంత ఈజీగా అనిపిస్తుంది మీకు చేసుకుంటే, అంత ఈజీగా ఉంటుంది cauliflower pakoda. తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ. సో కాసేపు అలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఆయిల్ అయితే మంచిగా గరం కావాలి కదా, ఆయిల్ మంచిగా గరం అయిన తర్వాత చూడండి నేను కలిపి పక్కన పెట్టుకున్నా, ఒక్కొక్కటి తీసుకుంటూ వేసేస్తున్నా cauliflower pakoda. సో ఇది ఏంటంటే మనకి క్రిస్పీనెస్ కావాలి మంచిగా అయితేనే అప్పుడు బాగుంటుంది టేస్ట్ తినడానికి. మెత్త మెత్తగా అయితే ఉండొద్దు. వాటర్లో కొంచెం బాయిల్ చేసి తీసుకున్నాం కదా, అప్పుడే దాంట్లో కొంచెం ఉడికిపోతుంది మనకి. తర్వాత ఆయిల్లో వేస్తే ఏంటంటే మంచిగా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట, మంచిగా గోలుతుంది కదా ఆయిల్లో. సో తింటుంటే మంచిగా క్రంచి క్రంచి అనిపిస్తుంది, బాగుంటుంది టేస్ట్. స్టవ్ని మాత్రం మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, మంచిగా గోలియాలి ఇవి.
గోలిస్తేనే ఏంటంటే మంచి క్రిస్పీనెస్ వస్తుంది అనమాట తింటుంటే. ఆల్మోస్ట్ ఒకటి అయిపోయింది, ఒక వాయి వేసేసినాం. ఇప్పుడు సెకండ్ వాయి అయితే వేసేస్తున్నాం. మేమైతే వాయి అని అంటాం, మరి మీరు ఏమంటారో నాకు తెలీదు. ఫస్ట్ వాయి సెకండ్ వాయి అట్లా అంటాం అనమాట. సో ఈ సెకండ్ వాయి అనమాట ఇప్పుడు వేసేది. కొంచెమే కదా cauliflower అయితే ఒక పెద్దదే, I mean medium size అయితే తీసుకున్నాము. లాస్ట్లో అయితే ఇంకా కరివేపాకు ఇట్లా మంచి నూనెలో గోలిచ్చి పైన అయితే వేసేసుకున్నాం. ఇంకా తింటుంటే ఏమన్నా ఉందా, సూపర్ ఉంది, చాలా టేస్ట్ ఉందన్నమాట. మేము ఇంకా కారం వేసుకున్నాం కదా, దానివల్ల టేస్ట్ మంచి స్పైసీనెస్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ ఇది. ఊరికే స్వీట్స్ అంటున్నారని చెప్పేసి ఇంక ఇదైతే ఒకటి హాట్ ఐటెం చేశాను అనమాట. సో లేట్ చేయకుండా చేసేసుకోండి ప్లీజ్. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. Thank you so much. Thank you for watching my videos.